హాయ్ అండి, నేను మీ రజనీని. ఈ రోజు అయితే లిటిల్ కిచెన్లోకి వెళ్దాం. ఒక్క చుక్క ఆయిల్ లేకుండా హెల్త్కి అయితే మంచిది వంకాయ పచ్చడి అయితే తయారు చేసుకుందాం. హాయ్ అండి, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. నేను మీ రజనీని. ఈ రోజు అయితే మనం ఒక్క చుక్క ఆయిల్ లేకుండా వంకాయ పచ్చడి అయితే రెడీ చేసుకుందాం. ఇలా అయితే బాగా కాల్చుకుందాం. ఇలా మొత్తం కాయలన్నీ కాల్చుకోండి. ఇవన్నీ కూడా ఇలా ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. ఇలా నాలుగు పచ్చిమిర్చి తీసుకోండి. తీసిన పచ్చిమిర్చిని ఇలా కొంచెం ఘాటు అయితే పెట్టుకోండి. ఒక్కొక్కటిగా ఇలా కాల్చేసుకోండి. ఇలా అయితే మొత్తం కాల్చుకోండి. ఇలా వాటర్ అయితే తీసుకుని ఇలా పచ్చిమిర్చి అంతా కడిగేసుకోండి. ఇలా వాటర్ అయితే తీసుకుని వంకాయలు కూడా వేసుకుని నీట్గా కడగండి. ఇలా అయితే కడుక్కోండి. ఈ వంకాయలన్నీ కూడా ఇలా తొక్కలైతే నీట్గా తీసేసుకోండి. ఇలా మొత్తం తీసుకోండి. ఇలా పుచ్చులన్నీ కూడా చూసుకోండి. ఇలా నీట్గా ఎడ తీసుకుని ఇలా అయితే చూసుకోండి. ఇలా ప్రతి వంకాయ ఇలా అయితే తీసేసుకోండి. ఇలా మిక్సీ జార్ అయితే తీసుకోండి. ఈ పచ్చిమిర్చి అయితే వేసుకోండి. హాఫ్ స్పూన్ జీలకర్ర, కావాల్సిన వెల్లుల్లి, రుచికి తగినంత కల్లుప్పు, రుచికి తగినంత చింతపండు, కచ్చా పచ్చా మిక్సీ అయితే పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకోండి. ఇలా రెండు ఉల్లిపాయలు తీసుకోండి. ఇలా వంకాయలన్నీ తీసినన్ని ఇలా మ్యాష్ అయితే చేసుకోండి. మెత్తగా అవ్వాలి. ఇలా మొత్తం మ్యాష్ చేసుకోండి.
ఇలా అయితే మ్యాష్ చేసుకోండి. మనం తరిగిన ఉల్లిపాయ అంతా కూడా ఇందులో అయితే వేసేసుకోండి. మనం మిక్సీ పట్టిందంతా కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు అంతా కూడా కలుపుకుందాం. చూడండి, ఇలా అయితే కలుపుకోండి. వంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఒక్క చుక్క ఆయిల్ లేకుండా. మీకు జారీగా కావాలంటే వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇష్టమైన వాళ్ళు ఇలా అయితే తయారు చేసుకోండి. అన్నంలోకి, రోటీలోకి, చపాతీలోకి, పూరీలోకి, ఇలా ప్రతి ఒక్కటి దాంట్లోకి, పరోటాలోకి చాలా బాగుంటుంది. ఇలా అయితే తయారు చేసుకోండి. వంకాయ పచ్చడి చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.